ఇప్పటికి కొంత అవగాహన వచ్చి ఉంటుంది, ఎలా ఏ రకంగా ప్రశ్న అడిగితే సమాధానం చెప్తారు అన్నది. నాలుగు ఆవృత్తులు, మొదటి ఆవృత్తి, రెండవ ఆవృత్తి, మూడవ ఆవృత్తి, నాలుగవ ఆవృత్తి. నాలుగు ఆవృత్తుల్లో ఈ కార్యక్రమం నడుస్తుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి ప్రశ్నలు వేస్తారు. ముందుగా మొదటి ప్రశ్న శ్లోక దర్శనం అనే అంశంలో శ్రీమతి నాగపద్మ మీనాక్షి గారు, బులుసు నాగపద్మ మీనాక్షి గారు శ్లోక దర్శనం అనే అంశానికి సంబంధించి ప్రశ్న వేస్తారు. ప్రశ్న ఏమిటి, ఎలా అడుగుతారు అంటే, వారు ఒక శ్లోకం యొక్క మొదటి పదాన్ని చెప్తారు. చెప్పి ఆ శ్లోకాన్ని వారిని పూరించమంటారు. శ్లోకం మొదలు చెప్తే ఆ శ్లోకాన్ని పూరిస్తారు. మీనాక్షి గారు.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. సభా సరస్వతికి నమస్కారం. Avadhani గారికి ఆశీస్సులు. అనన్యాశ్చింతయంతో ఈ శ్లోకాన్ని పూర్తిగా దర్శింపజేయండి.
అనన్యాశ్చింతయంతో అని వారు శ్లోక ప్రారంభాన్ని చెప్పారు. ఆ శ్లోకాన్ని పూర్తి చేసి Avadhani గారు చెప్తారు.
అనన్యాశ్చింతయంతో మాం యే జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం.
సరైన సమాధానం.
ఇది Krishna పరమాత్మ మనందరికి ఇచ్చిన Promise అండి. ఇది మనందరికి ఇచ్చిన Promise. ఏంటి ఆ Promise అంటే, ఎవరైతే అనన్యమైనటువంటి భక్తితోటి, అనన్యమైన భక్తి అంటే ఇంకా వేరే దిక్కు లేదు, నాకు నీవే దిక్కు అనేటువంటి శరణుతోటి ఆ పరమాత్మను ఎవరైతే భక్తితోటి వేడుకుంటారో వారికి కావలసినటువంటివి, అలాగే వారిని రక్షించుకునేటువంటి బాధ్యత అంతా కూడా పరమాత్మే స్వీకరిస్తారు. అది పరమాత్మ యొక్క కరుణ ఎల్లప్పుడూ కూడా ప్రతి మానవుడి మీద ప్రసరింపబడుతుందండి. కానీ దాన్ని మనం అందుకునేటువంటి యోగ్యతను సంపాదించుకోవాలంటే మనకు భక్తి అనేటువంటిది ఎంతో ముఖ్యం. అది ఈ శ్లోకంలో చాలా గొప్పగా చెప్పారు Krishna పరమాత్మ.